హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము మూడో శనివారం దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని మొక్కుతున్నాము. చూడండి, మేము ఆ రోజు ఏమేమి స్పెషల్ చేస్తున్నామో చూపిస్తాను. సాంబారు, రసము, పాయసం, వేడివేడిగా అన్నం, వడలు, మూడు రకాల తాలింపులు చేశాను. చిక్కుడుకాయ, వంకాయ, మునక్కాయ, మునగాకు చేశాను. వడ ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. మేము మామూలుగా శనివారాలు, తిరుమల శనివారాలు, 5 శనివారాలు ఒక పొద్దు ఉండం. మేము మొక్కితే మూడో వారం లేదంటే ఐదో వారం మొక్కుతాము. కంపల్సరీగా మూడో వారం లేదా ఐదో వారం మొక్కుతాము. మూడో వారం, ఈ వారం మూడో వారం మొక్కుతున్నాం. ఏదైనా పనులు ఉంటేనే ఐదో వారం మొక్కుతాము. చాలామంది 5 వారాలు మొక్కుతారు. మేము మూడో వారం మొక్కుతున్నాము. ఎంతమంది తిరుమల నెలలో వెంకటేశ్వర స్వామిని మొక్కుతారో కామెంట్ చేయండి. లాస్ట్ అన్నీ చేసి లాస్ట్ వడగాలుస్తున్నాను. 1:30 3 రావుకాలం అన్నారు. అందుకని ఆ వరకు తలిగేసేద్దామని గబగబా చేస్తున్నాను, ప్రిపేర్ చేస్తున్నాను. లాస్ట్ వడలు కాల్చేది అయితే మొత్తం అయిపోయినట్టే. చాలామంది తిరుమల నెల పెట్టిందంటే కౌసు తినరు. మేము అలా అంతేం లేదు, దేవుని మొక్కే రోజు వరకే కౌసు తినము కదమ్మా, అన్ని రోజులు తింటాము. చూడండి, 3 రాళ్ళు పెట్టున్నాము. మామూలుగా రాళ్ళు పెట్టి రాళ్ళకి పూజ చేసి నట్టింటి పెడతాము. రాళ్ళకి పూజ చేసి తలిగేస్తే దానికి ప్రిపేర్ చేస్తున్నాను. మూడో శనివారం కాబట్టి దాదాపు 3 ఆకులు వేస్తాము. ఐదో వారం అయితే 5 ఆకులు వేస్తాము. నేను ప్రిపేర్ చేస్తున్నాను తలిగేసేకి. దేవుళ్ళు పెట్టేస్తాము. 3 ఆకులు పెట్టేస్తాను. ఇప్పుడు నేను చేసినవన్నీ ఆకులు పెడతాను. ఇదండి అన్నము, సాంబారు, తాలింపులు, వడ, పాయసం ఆల్రెడీ పోసి పెట్టేసినాను గ్లాసులో. దాన్ని రెండు సెల్లకి వచ్చి పసుపు కుంకుమ పెడతాను, ఒక సెల్లకి నామం పెడతాను. పిండి తలిగి చేసి పెట్టినాను, ఆకు ఒక్క పెడుతున్నాను. నీళ్ళు టెంకాయ కొట్టేసి చేయి అద్దుకోవాలి కాబట్టి నీళ్ళు పెడుతున్నాను. ఆకు ఒక్క అక్కడ మా అన్న కొడుకు ఆకు ఒక్క తెమ్మంటే మా అన్న కొడుకు తెచ్చిస్తున్నాడు. ఆకు ఒక్క తెచ్చి ఆడ పెడుతున్నాను.
గోవిందా గోవిందా గోవిందా.